Welcome to Tv 8 Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలం మాధవనగరంలో మళ్లీ మీకే అత్యధిక మెజార్టీ ఇస్తామంటూ వైఎస్ఆర్సీపీ నాయకులు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు మూకుమ్మడిగా చేరి ఎమ్మెల్యే అభ్యర్థిగా పెట్ల ఉమాశంకర్ గణేష్కు హామీ ఇచ్చారు. తమ గ్రామానికి గత 20-30 సంవత్సరాలుగా ఏ నాయకుడు ఏమీ చేయలేకపోయారని, మంత్రిగా ఉండి కూడా తన హయాంలో ఒక తట్ట మట్టి కూడా తమ రోడ్లో వేయలేకపోయారని, పట్టాలు కూడా ఇవ్వడంలో వివక్ష చూపించారని గ్రామంలోని వైసీపీ నాయకులు రమణ తదితరులు ఎద్దేవా చేశారు. ఎమ్మెల్యే ప్రచారానికి వెళ్ళినప్పుడు అక్కడ వారంతా ఆయనకు భారీగా స్వాగతం పలికారు. టీడీపీ నాయకులు ఎక్కడా ప్యాంట్లు తడుపుకొని పోయారా, మాకు ఇవ్వాల్సిన 2 లక్షల రూపాయలు బాకీ ఎవడు తీరుస్తాడంటూ వీరు రెచ్చిపోయి మాట్లాడారు. దీంతో కార్యకర్తలు ఉత్సాహంగా మాట్లాడారు. ఆ వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాం. Thank you TV Vizag, me MA Raju.
అలాగే మన గ్రామం నుండి పార్టీ పెట్టిన దగ్గర నుంచి పార్టీ అనుసంధానంతో జరిగిన ప్రతి ఎలక్షన్ లో కూడా, కోఆపరేటివ్ ఎలక్షన్ నుంచి ప్రెసిడెంట్ ఎలక్షన్ లో కూడా ప్రతి ఎలక్షన్ లో కూడా మనం మెజార్టీ చూపించాం. కానీ కొంతమంది నాయకులు మనం మాట్లాడుతూ తడుపుకున్నారు, షర్ట్లు తడుపుకున్నారు అన్నారు. 13 సంవత్సరాల నుంచి గ్రామంలో వైసీపీ జెండా వేస్తున్నాం. ఎవరు ప్యాంట్లు తడుపుకున్నట్టు, ఎవరు షర్ట్లు తడుపుకున్నట్టు మీరు ఒకసారి పునరాలోచించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. 2009లో రెండోసారి సీఎం అయిన తర్వాత రాజశేఖర రెడ్డి గారి హయాంలోని మన పాస్బుక్లు వచ్చాయి. అంతే తప్ప తెలుగుదేశం గవర్నమెంట్ లో ఒక పాస్బుక్ కూడా మనకు రాలేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. అలాగే రోడ్లు రోడ్లు అన్నారు, మీరు కానీ చేసినప్పుడు కూడా ఒక ట్రాక్టర్ బట్టి తాండవ రోడ్ల మీద చేసిన దాఖలు లేవని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకున్నాం. ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు, మాజీ ముఖ్యమంత్రి గారు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు 53,000 కోట్ల రూపాయలతో తాండవ సస్యశ్యామలం చేశారు. ఆ తప్ప మీ మంత్రిగా ఉన్న మీ అయ్యర్ పది ఒక్క రూపాయి కూడా తాండవ రోడ్డుకి వెచ్చించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అలాగే మొన్న ఇంటింటికి ఉద్యోగం అంటారు, ఇంటికి ఉద్యోగం ఇచ్చారా? ఇంటింటికి ఉద్యోగం ఇచ్చారా? బాబు వస్తే జాబ్ వచ్చింది, ఎవరికైనా జాబ్ వచ్చిందా? ఆ పసుపు కుంకుమ అన్నారు, డ్వాక్రా మాఫీలు ఎవరికైనా వచ్చిందా? మరి సుమారుగా మీరు ఒక్కొక్క 2 లక్షల రూపాయలు బాకీ ఉన్నారు ఒక్కొక్క కుటుంబానికి, అవి చెల్లించి మీరు ఓటు అడగండి అలాగని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అలాగే.
2014 నుండి 19 వరకు మీరే కదా మంత్రిగా చేశారు. ఆ రోజు పాస్బుక్ గుర్తు రాలేదా? ఏడో మంది గుర్తు రాలేదా? ఈ రోజు గుర్తొచ్చిందా ఓట్ల కోసం? నేను ఒకటే చెప్తున్నానమ్మా, అయ్యా బాబు, ఈరోజు పాలిచ్చే గేదెలు అమ్ముకొని గొడ్డు గేదెలు కొనుక్కోవడం చాలా తప్పు.
అది ఆలోచించండి. వెంటనే ఈ రోజు రాకోల దగ్గర నుండి పెంకారావు ఇంటి వరకు కింద పక్క లైన్ మొత్తం 8,50,000 వాటర్ లైన్ ఇచ్చారు. అదే కాకుండా అమరావతిలో ఎవరైనా మాధవనగరం గురించి ఎవరైనా ప్రస్తావన ఎమ్మెల్యే కానీ మినిస్టర్ కానీ ఎవరైనా ఉన్నారా? అది ఉన్నారంటే ఒక గణేష్ సార్ తప్ప ఎవరైనా ఎత్తారా? అప్పుడు మీ కళ్ళు పోయా? 2014 నుండి 19 వరకు మీరు కదా మినిస్టర్ చేశారు. ఏ ఆ రోజు అంటే ఈ రోజు ఎందుకు పెద్ద రోడ్డు ఎందుకు అనుకున్నారు? మన మీద వైఎస్ఆర్ పార్టీని ఎదుర్కోవడం అంటే ఆషామాషి కాదు. డబ్బున్న వ్యక్తులు వేశారు. ఈ రోజు 2,000 5,000 ఇస్తారు, తీసుకోండి. దయచేసి మట్టు మాత్రం మేము వద్దని చెప్పు, ఓటు మట్టు మాత్రం గణేష్ సార్ ఓటేయండి, ఫ్యాన్ గుర్తు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఉంటే మరుగుజ్జోడు గురించి మాట్లాడుతున్నారు. మరుగుజ్జోడు తెలుసు కదా మీకు, అయ్యన్న పాత్రుడు పెద్ద కొడుకు మరుగుజ్జోడు. ఆడు బిల్డప్లు చూస్తే చాలా బిల్డప్లు. మొన్ననే నాతవరంలో ఒక కార్యకర్తల మీటింగ్ పెట్టాడు. ఆ మీటింగ్ తెలుసుకొని ఎలక్షన్ కమిషన్ వాళ్ళ టీము అక్కడికి వెళ్తే కార్యకర్తల్ని నాయకుల్ని వదిలేసి ఆ మళ్ళు ఉన్నాయి పక్కన మళ్ళోంచి పరిగెడిపోతాడు. కానీ అందరూ కానీ పడితే ఈ 2 అడుగులు ఉంటాడు, అసలు కనబడపోడు. ఆది ఎలక్షన్ కూడా నేనే ఎంపీ అంటాడు. ఇక్కడున్న Telugu Desam party నాయకుడిని అడిగేది ఒకరు, టీడీ రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణలో ఈడంత పెద్ద పోరంబోకు ఎవడు లేడని చెప్పి ఆ సర్వేలో వచ్చిందంట. ఇలాంటి పోరంబోకులు మన గురించి మాట్లాడితే ఎంత తక్కువ వేస్ట్. ఇలాంటి వాడు ఈ 5 సంవత్సరాల కాలంలో ఎక్కడా మన పార్టీలు చూడలేదు, ఎక్కడా రాజకీయాలు చేయలేదు. ప్రతి ఒక్కరు కూడా సంక్షేమ పథకాలు అందించాం.